యేసుక్రీస్తు నామమున నా వందనాలు. ఇదన వాక్య పరిచర్య నిమిత్తం అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 42వ వచనం చదువుకుందాం. అందుకు దేవుడు వారికి విముఖుడై ఆకాశ సైన్యమును సేవించుటకు వారిని విడిచిపెట్టెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, SHANTHI TV ఛానల్ని వీక్షిస్తున్న వారులారా, ఈ శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసినది, he must increase అనేటువంటి కార్యక్రమం వీక్షిస్తున్నటువంటి ప్రియమైన వారులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయం, మరొక ఎపిసోడ్లో వాక్య భాగాలు తీసుకొని, జీవవాక్యములు తీసుకొని మీ మధ్యలోకి రావడానికి ప్రభు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. 1000 నోళ్లతో స్తుతించినా కానీ ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేమని దేవుని వాక్యంలో రాయబడింది. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. ఒక ప్రైజ్ పాయింట్, ఒక స్తుతించడానికి ప్రేయర్ పాయింట్స్ ఉన్నాయి, ప్రైజ్ పాయింట్స్ ఉన్నాయి. ప్రైజ్ పాయింట్ ఏంటంటే, నిన్న టౌన్ హాల్లో జరిగినటువంటి ఉజ్జీవ కూడిక చక్కగా జరిగింది. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ప్రార్థించమని చెప్పడం, ప్రార్థించడం మాత్రమే కాదు, ప్రార్థనా ఫలితాన్ని అనుభవించిన దానికి స్తుతి చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రార్థన తర్వాత స్తుతి వస్తుంది. స్తుతి తర్వాత కూడా ప్రార్థన చేయొచ్చు, ఎలాగైనా మనం చేయొచ్చు. కానీ మనం చేసినటువంటి ప్రార్థన జరిగింది, పరిచర్య జరిగింది, ఇప్పుడు ప్రభువుకు స్తుతి కల్పించబడింది, స్తుతి అర్పించబడింది. ప్రార్థన చేశాం, ప్రభు మీటింగ్ చక్కగా జరగాలైనా జనాలు తీసుకునండి, వాతావరణం అనుకూలపరచండి అని ప్రార్థన చేశాం, బాగానే ఉంది. ఆ సందర్భం వచ్చినప్పుడు 6:30 నుంచి 9:30 వరకు ప్రతిదీ దేవుడు తన కంట్రోల్లో ఉంచుకొని దేవుని ప్రజల్ని సమకూర్చి గొప్ప కార్యం చేశాడు.
దాని కొరకు ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి కొన్ని గంటల క్రితం జరిగినటువంటి, నిన్న రాత్రి జరిగినటువంటి ఆ కార్యక్రమాన్ని గురించి ఉదయకాలం సాక్ష్యం చెప్తున్నాం. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనున్నట్లు ఆత్మాభిషేకము నిమ్ము ఆత్మీయ రూపుడా అని భక్తుడు చక్కగా పాడాడు. అవును, ప్రతి చోట ప్రతిదాన్ని బట్టి అన్ని విషయాల్లో మనం ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేది మన విషయంలో, దేవుని బిడ్డల విషయంలో, తెసలోనిక సంఘస్థులైన వారి విషయంలో, అంత్యదినాల్లో ఉన్నటువంటి మన విషయంలో దేవుని చిత్తం. అది కేవలము తెసలోనిక సంఘపు వారి విషయంలోనే దేవుని చిత్తం కాదు. కొరింథీ సంఘమైన, ఫిలిప్పీ సంఘమైన, కొలసీ సంఘమైన, ఎఫెసీ సంఘమైన, లేకపోతే మన సంఘమైనా కానీ, మన స్థానిక సంఘమైన, సార్వత్రిక సంఘమైన దీనికి వర్తించేటువంటి నియమము అది. దేవుని స్తుతించడం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నవంబర్ నెలలో కూడా ఉజ్జీవ కూడిక ఉంది. నవంబర్ నెలలో ఉజ్జీవ కూడికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. చాలాసార్లు ఆహ్వానించడం మీదట కొంతమంది వచ్చారు. కపాడపాలెం నుంచి కొంతమంది కొత్తవారు, ఇంకా ఆయా ప్రదేశాల నుంచి కొత్తవారు వచ్చారు. వీరిని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. ప్రసంగం చేయగలిగినటువంటి నైపుణ్యం ఎలా ఉందని ప్రదర్శించుకోవడానికి కాదు ఈ కూడిక, ఏదో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కాదు ఈ కూడిక. ప్రభు నామాన్ని మహింపరచడానికి ఒక ఇన్సైట్స్, కొన్ని ఇన్సైట్స్ ఇవ్వడానికి మాత్రమే అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. నవంబర్ నెలలో బహుశా రెండో ఆదివారం అనుకుంటున్నాను నేను, బహుశా డేట్ ఎప్పుడో నాకు గుర్తులేదు. తర్వాత పాంప్లెట్ సిద్ధపరచబడిన తర్వాత మీకు కొంతమందికి వాట్సాప్లో పంపిస్తాం. అంతేకాకుండా మీకు నేను ఇక్కడ ప్రకటనలు ఒక వారం ముందు రోజు నుంచి ప్రకటన చేస్తూనే ఉంటాను. కనుక ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచించాల్సినటువంటి విషయం, నిన్న ఆలోచించిన విషయాలు, ఒక నాయకుని యొక్క, ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ స్థానములో ఆత్మీయంగా ప్రజలు నడిపించగలిగినటువంటి ఆ పొజిషన్లో, పొజిషన్ ఉంటేనే చాలదు, పొజిషను రిలేషన్ ఉండాలి. ఎవరు అన్నారు పొజిషను రిలేషన్ కలిస్తే పవర్ ఉంటుంది అని అన్నారు. దాంట్లో మనం వెళ్ళలేదు. ఇప్పుడు ఒక పొజిషన్ కలిగాడు. అహరోనికి ఎలా కలిగింది ఆ పొజిషను? ఎవరు కల్పించారు? ఎవరో కల్పించింది కాదు అది. తనంతట అయ్యా అహరోన్ గారు మీరు మాకు నాయకుడిగా ఉంటే బాగుంటుందండి అని అన్నవాళ్ళు కాదు. సరే, మీరు అందరూ ఓట్లు వేశారు, ఎన్నికల్లో గెలిపించినట్టుగా ఒక రాజకీయ నాయకుడిని వాళ్ళు గెలిపించిన వాళ్ళు కాదు.
ప్రతివాడు, ప్రతి సేవకుడు అహరోను దేవుని చేత పిలువబడినట్లుగా పిలువబడాలని రాయబడింది హెబ్రీ పత్రిక 8వ అధ్యాయంలో. ఏదో నాకు పిలుపు ఉందని నేను భావిస్తున్నాను, అనుకుంటున్నానండి, ఉండొచ్చండి, కాదు. మోషేని పిలిచిన దేవుడు అహరోన్ని పిలిచాడు. అహరోన్ని పిలిచిన దేవుడు మిర్యామును ప్రవక్తగా నియమించాడు, నిలబెట్టాడు. స్తోత్రం, హల్లెలూయా. అనగా ఒక్క కుటుంబంలో ముగ్గురిని నిలబెట్టడం ఏంటండి? మోషే, అహరోను, మిరియాముల తండ్రి తల్లి, అమ్రాము, యోకెబెదు అనేటువంటి వాళ్ళు సేవలో లేరు. లేవి గోత్రికులే, కానీ వాళ్ళు సేవలో లేరు. సేవా బాధ్యత వారికి అప్పగించబడలేదు. అహరోనులాగా వాళ్ళ నాన్నగారు యాజకుడు కాదు, అహరోనే మొట్టమొదటి ప్రధాన యాజకుడు. మోషేలాగా నడిపించగలిగిన వాడు కాదు అమ్రాము. మిరియాములాగా ప్రవచించినటువంటి స్త్రీ కాదు యోకెబేదు. ఒక భిన్నమైన కుటుంబంలోంచి భిన్నమైన వ్యక్తులు వచ్చారు. ఆ కుటుంబం ద్వారా అనేక కుటుంబాలలో దేవుడు కార్యం జరిగించాడు. ఆ కుటుంబం ద్వారా అనేక కుటుంబాలను, లేకపోతే కొన్ని కుటుంబాలను మరికొన్ని కుటుంబాల నుంచి వేరు చేసి తీసుకుని వచ్చేసి కొత్త కుటుంబాలతో కలిపాడు. అనగా ఐగుప్తు నుంచి తీసుకుని వచ్చి పాలు తేనెలు ప్రవహించే దేశంలో పెట్టాడు అనడానికి ఇవన్నీ చెప్పాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాయకుని యొక్క కార్యాలు నిశ్శబ్దంగా ఉండడం నాయకుని యొక్క కార్యం కాదు. అలాగని ఎప్పుడూ మాట్లాడుతూ ఉండడం, వాగుడుకాయలాగా వాగుతూ ఉండడం నాయకుని యొక్క కార్యమని భావించడానికి వీల్లేదు. అహరోను సరైన సమాధానం చెప్పలేక, అవును వాళ్ళు అడిగిన ప్రశ్న కరెక్టే కదా, మోషే ఏమాయను, ఏమంటే అహరోను గారు మోషే ఏమయ్యాడు, ఉన్నాడా చచ్చిపోయాడా అని అడగకుండా, అని ఎంక్వైరీ చేయకుండా, అని సర్వే చేయకుండా వాళ్ళే ఒక కన్క్లూజన్ వచ్చారు. ఇంకంతేనండి, ఇంకెందుకు మనం అనవసరంగా, మోషే పోతే నష్టం ఉందండి, అహరోను ఉన్నాడు కదా, మిరియాము ఉన్నారుగా, లేదా జనుల్లోంచి ఎవరో ఒకరు లేస్తారుగా, లేదు అంటే ఆయన మోషే గారు ఏదో ప్రవచనం చెప్పాడు కదా, నేను ఆ వంటి ఒక ప్రవక్త, అలాగైతే ఇంకో ప్రవక్త, ఆయన వంటి ఇంకో ప్రవక్త, మోషే లాంటి ప్రవక్త మిర్యాము ప్రవక్తిని.
మోషే మిర్యామును గురించి మాట్లాడలేదు, మా అన్న ప్రవక్త అని ఆయన గురించి మాట్లాడలేదు. రాబోయే దినాల్లో ఒక వ్యక్తి రాబోతున్నాడు, మా నెక్స్ట్ జనరేషన్లో నా కుమారుడు రాబోతున్నాడు, అతనే ప్రవక్త అని చెప్పలేదు మోషే. నా మనవడో లేకపోతే ఇంకా వీళ్ళ గురించి చెప్పలేదు. అహరోను కుమారుడో లేకపోతే మిర్యాము కుమారుడో లేదా హూరును ఉద్దేశించో వీళ్ళు చెప్పలేదు. మనం ఆలోచిస్తున్న మాట ఏంటంటే, నాయకుడు నిశ్శబ్దంగా ఉన్నాడు. రెండోది, నాయకుడు నిర్మాణం చేశాడు. తనలో ఉన్నట్లు ఒక ఇంజనీర్ బయటపడ్డాడు. ఏమంటే అహరోను ఒక యాజకుడు అనుకున్నారు, కానీ అప్పుడు తెలిసింది, బా ఎంత మంచి విగ్రహాన్ని తయారు చేసాడండి నేను. మౌనంగా ఉన్నాడని, తక్కువ అంచనా చేతగానితనంలో ఉన్నాడని, బలహీనుడని అనుకోవడానికి వీల్లేదు. దేవతలు చేయమంటే నేను ఎలా చేయగలను, నాకేమొచ్చండి? వాళ్ళు అడగడం ఏంటి, మీ ప్రశ్న ఏంటి, తప్పు కదా. దేవతలు కాదు కదా మిమ్మల్ని నడిపించింది, మోషే ఎవరండి, మోషే కాదు మిమ్మల్ని నడిపించింది, యెహోవా దేవుడు మిమ్మల్ని నడిపించాడు అని చెప్పాల్సిన అహరోను ఎందుకో మరి నిశ్శబ్దంగా మాట్లాడాల్సిన వారు మాట్లాడడం లేదు, మాట్లాడకూడని వారు మాట్లాడుతున్నారు ఈ రోజుల్లో. అవునండి, మాట్లాడాల్సిన వాళ్ళు, మాట్లాడగలిగిన వాళ్ళు. మోషే చెప్పలేదా మా అన్న వాక్చాతుర్యం కలిగిన వాడిని? ఎస్, వాక్చాతుర్యం కలిగిన వాడు కూడా మౌనంగా ఉన్నాడు ఇప్పుడు. జ్ఞానం కలిగిన వాడు కూడా అజ్ఞానిలాగా మౌనంగా ఉండిపోయాడు. మనం ఆలోచిస్తున్న మాట, అతని నిర్మాణం చూడండి, అందరికీ నచ్చింది. ఇది కాదు, ఈ దేవతను కాదు, ఈ దేవత కాదు మనల్ని నడిపించింది, మన ముందు నడవలసింది అనలేదు. ఇంకో దాన్ని చెయ్యి, మరో రూపాన్ని చెయ్యి అనలేదు. అనగా అహరోను యొక్క ఆ స్కిల్, అహరోను యొక్క విగ్రహము తయారు చేసేటువంటి ఆ విజ్ఞానం చూడండి. ఎప్పుడో పాత రోజుల్లో యాకోబు కట్టాడు బలిపీఠం, మళ్ళీ ఇప్పుడు ఈయన బలిపీఠం కట్టాడు. కొన్ని సంవత్సరాల తర్వాత కట్టబడినటువంటి బలిపీఠం. అలాగని ఆ బలిపీఠము యెహోవా దేవుని కట్టిన బలిపీఠము కాదు. ఎవరు కట్టినది? వాళ్ళు తయారు చేసుకున్నటువంటి, పోత పోసుకున్నటువంటి, వాళ్ళు చెక్కుకున్న, వాళ్ళు మలిచినటువంటి స్తోత్రం ఆ స్వర్ణ నంది అనగా బంగారు దూడ. మనం ఆలోచిస్తున్న మాటలు నాయకుని యొక్క కార్యాల్లో రెండోది అతని నిర్మాణం, మూడోది అతను నిజం చెప్పకపోవడం.
తమ్ముడు, చిన్న పొరపాటు జరిగింది. ఈ అల్లరికి కారణం, ఈ ఉత్సాహానికి, ఈ కోలాహలానికి, ఈ అల్లరికి కారణం నేనే. వాళ్ళు కుడి ఎడమ ఎరుగుని ప్రజలు. వాళ్ళ విషయం నువ్వు దేవుని సన్నిధిలో చెప్పి, దేవునికి చెప్పి వాళ్ళ మీద దేవుని ఉగ్రత రానివ్వకు. తీసుకొచ్చారు, నేను నిప్పులో వేశాను, మంటల్లో వేశాను, దాని ఫలితంగా ఒక దూడ తయారైంది. ఖచ్చితంగా దూడ ఆకారములో ఉన్న విగ్రహం ఎలా తయారవుద్ది? నిప్పుల్లో వేసింది ఏదేదో ముద్దగా మారాల్సింది. కరిగిపోయిన బంగారము, కరిగిపోయిన వెండి, కరిగిపోయిన నగలు ముద్దగా మారతాయి కానీ ఏదో ప్రత్యేకమైన ఆకృతిలో మారే అవకాశం లేదు. అతను నిజం చెప్పకపోవడం, ఒక అనుచరుడు, ఒక ఫాలోవర్, ఒక శిష్యుడు, ఒక వెంబడించేవాడు అబద్ధం చెప్పినా పర్లేదు, అబద్ధం చెప్పాలని కాదు, కానీ నాయకుడు మాత్రం ఎప్పుడు నిజం చెప్పాలి, నిజానికి కట్టుబడి ఉండాలి. నిజం చెప్పడం అతని నైజంగా ఉండాలి. నిజం చెప్పకపోవడం అతని నైజంగా కాదు, నిజం చెప్పడం అతని నైజంగా ఉండాలి. స్తోత్రం. మూడోది, నాలుగోది అతని యొక్క నిర్లక్ష్యం. అతను నిర్లక్ష్యం కలిగి ఉన్నాడు. స్తోత్రం. పట్టించుకోలేదు. మీ ఇష్టం బాబు, ఏదో ఒకటి చేయండి ఆయన. మీరు ఉల్లసిస్తారో, ఎగిరి గంతులేస్తారో, తింటారో, తాగుతారో, వారు విచ్చలవిడిగా కట్టు లేకుండా ఫ్రీడమ్గా వాళ్ళు ఏదో కొత్త స్వేచ్ఛను అనుభవిస్తున్నట్లుగా, అప్పుడే ఐగుప్తు నుంచి విడుదలైపోయి వచ్చినంత స్వేచ్ఛను అనుభవిస్తున్నట్టుగా వాళ్ళు ఎగిరి గంతులు వేశారు. మోషే సాన్నిధ్యాన్ని కూడా గుర్తించకుండా, without recognizing the presence of their leader, their spiritual father, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. లోక సంబంధుల్లాగా, ఐగుప్తీయులాగా వాళ్ళు వ్యవహరించారు. ఐదో విషయం మనం ఆలోచించిన విషయం, ఒక నాశనానికి కారణం. ఈ నాశనానికి కారణం ఎవరు? నాశనానికి కారణం ఎవరు? బొమ్మ తయారు చేసుకోవడం, ప్రతిమను తయారు చేసుకోవడం, పూజించడం. ఒకవేళ అలా చేయకూడదండి, చాలా తప్పండి అని మోషే గద్దించి ఖండించి ఒక విగ్రహం చేయకుండా ఉండింటే వాళ్ళు తమ సంపాద్యమైనటువంటి వెండి బంగారు నగల్ని కోల్పోయారు. అవి వాళ్ళవి కాదులేండి, ఒకప్పుడు వాళ్ళవే ఐగుప్తుల చేతిలోకి వచ్చినా ఐగుప్తుల చేతిలో ఉన్నవి వీళ్ళ చేతుల్లోకి వచ్చాయి. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, అతని నిర్లక్ష్యం చూసాం, అతని నిశ్శబ్దం చూసాం, అతని నిర్మాణం చూసాం, అతను నిజం చెప్పకపోవడం చూసాం. అతడు ఒక నాశనానికి సుమారు 3000 మంది చనిపోవడానికి కారణం.
30 మంది కాదు, 300 మంది కాదు, 3000 మంది. అలనాడు వాళ్ళు బంగారు దూడను చేసుకున్నప్పుడు వాళ్ళ దేవుడు అనబడిన వాడు, వాళ్ళ దేవత ఉనికిలోకి వచ్చినప్పుడు, ఫైనల్ లేదా ఫినిషింగ్ టచెస్ ముగించుకొని వచ్చినప్పుడు 3000 మరణాలు జరిగాయి. కానీ పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినప్పుడు, పేతురు ప్రసంగం చేసినప్పుడు 3000 మంది రక్షించబడ్డారు. అనగా ఆత్మ మార్గములో, పరిశుద్ధ జీవితంలో ఆత్మలు కట్టబడతాయి, చేర్చబడతాయి. కానీ శరీర సంబంధమైన విధానములో, లౌకికమైన విధానములో, మత విధానములో 3000 మందిని పోగొట్టుకుంటారు. ఒకటి రెండు కాదు, 3000 మంది ఒక్కసారి చనిపోయారు. స్తోత్రం. మనం ఆలోచిస్తున్నట్టు విషయం, నాయకుడిలాగా అటువంటి ఆ సందర్భంలో అహరోను మంచి నాయకుడు అని చెప్పడానికి వీల్లేదు. సరే, దేవుని స్తోత్రం. నిన్న వీటి గురించి మనం కొద్దిగా మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము మనం దేవుని మాటలు విందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 42వ వచనం, Book of Acts of Apostles 7th chapter verse 42.
అందుకు దేవుడు వారికి విముఖుడై ఆకాశ సైన్యమును సేవించుటకు వారిని విడిచిపెట్టెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము ఆలోచిస్తున్నట్టు మాట, ఆ దినములలో 42, అందుకు దేవుడు, అందుకు దేవత కాదు, అందుకు దేవతలు కాదు, అందుకు దేవుడు. ఎందుకు దేవుడు? ఉల్లసిస్తున్నప్పుడు వాళ్ళు సంతోషిస్తుంటే బాధపడుతున్న దేవుడని కాదు, వీళ్ళెందుకు సంతోషించాలి అని అనుకున్న దేవుడు కాదు. వాళ్ళు ఉల్లసిస్తే ఆయనకు ఉల్లాసమే, కానీ శరీర సంబంధమైన కార్యాలను బట్టి ఉల్లసిస్తున్నారు. ఆత్మ సంబంధమైన కార్యాలను బట్టి వాళ్ళు ఉల్లసించుంటే దేవుడు కూడా సంతోషించేవాడు, వరాలు కుమ్మరించిండేవాడు, వరాల జల్లులు కురిపించిండేవాడు. కానీ ఇక్కడ జరగలేదు. అందుకు దేవుడు వారికి విముఖుడై ఆకాశ సైన్యాన్ని సేవించడానికి చేయి పట్టుకున్నవాడు చేయి విడిచిపెట్టినటువంటి సందర్భం ఇది. 7వ అధ్యాయము 42వ వచనం నేను చదువుతున్నాను, దయచేసి చూడండి. బ్రియాన్ సిమన్స్ గారి తర్జుమా, TPT the passion translation అనేటువంటి తర్జుమా. When God saw what they had done, he turned away from them. He turned away, వారికి విముఖుడై అంటే వాళ్ళ ముఖం తిప్పుకొని వెళ్ళిపోయాడు, వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. And handed them over to the worship of the stars of heaven.
ఆకాశ నక్షత్రాలను సేవించడానికి, పూజించడానికి వదిలిపెట్టేశాడు. ఆయన సంతోషంతో వదిలిపెట్టింది కాదు, దుఃఖంతో వేదనతో వాళ్ళని శిక్షించాలి అనే ఉద్దేశంతో. అవును, తండ్రి శిక్షించకుండా ఎందుకుంటాడు? దేవుడు శిక్షించకుండా ఎందుకుంటాడు? ఆయన మిమ్మల్ని శిక్షించకపోతే మీరు దుర్బీజులు అవుతారు, ముష్కరులు అవుతారు, అనగా అక్రమ సంతానం అవుతారు. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాటలు as recorded in the prophetical writings, ప్రవక్తల గ్రంథాల్లో రాయబడినట్లుగా, చెప్పబడినట్లుగా వాళ్ళు సేవించారు, ఆకాశ సైన్యాన్ని సేవించారు. ఆకాశంలో సైన్యం ఉందని కాదండి, సైన్యం భూమి మీద ఉంటుంది. ఆకాశములో ఉన్నటువంటి వారిని వాటిని సైన్యం అని పిలిచారు. స్తోత్రం, హల్లెలూయా. చదువుకుందాము 7వ అధ్యాయము 42వ వచనము వాడుక భాషలో.
కానీ దేవుడు విరక్తి చెంది ఆకాశములోని మీ దేవులను మీరు పూజించుకోండి అని అన్నాడు.
మీ దేవుళ్ళు ఎక్కడున్నారు? ఆకాశములో మీ దేవుళ్ళను మీరు సేవించుకోండి, నన్ను సేవించబడలేదు, నన్ను వదిలేసేయండి, నన్ను సేవించాల్సిన అవసరం లేదు. ప్రజల చేత, మనుషుల చేత, మనుషుల చేతుల చేత సేవించబడేవాడు కాదు. నన్ను సేవించేవాళ్ళు సేవిస్తున్నారు, ఆయన సేవించేవారు స్వర్గంలో దూతలు సేవిస్తున్నారు. కాబట్టి మీ సేవ కావాలి, మీ సర్వీస్ కావాలి, మీ స్తోత్రాలు కావాలి, మీ పాటలు కావాలి, మీ ఆరాధన కావాలని దేవుడు ఎదురు చూడటం లేదు. పాపము వలన వచ్చు జీతము ఏంటండి ఇది? మనకు సులభంగా తెలుసు. పాపం వలన వచ్చు జీతం ఏంటి? మరణమే. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో పరిశుద్ధత వలన కలుగు ఫలము నిత్య జీవం. పాపం వలన కలుగు జీతం ఉంది, పరిశుద్ధత వలన కలుగు జీతం ఉంది. పాపం వల్ల కలుగు జీతం మరణమైతే, పరిశుద్ధత వలన కలుగు వచ్చేటువంటి జీతం నిత్య జీవం. ఆ నిత్య జీవం క్రీస్తు యేసులో ఉంది. క్రీస్తు యేసు ద్వారా మనం పొందగలము. ఇక్కడ 70-80 సంవత్సరాలు బతికేవాళ్ళం. అక్కడ నిత్య జీవము అంటే యుగ యుగాలు బతకడం. 7 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు బతకడం కాదు. కాలము లేనటువంటి ఊర్లో, సమయము లేనటువంటి ఊర్లో స్తోత్రం. ఎవరు లేని చోట నిత్యత్వంలో దేవుడున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆకాశ సైన్యాన్ని సేవించడానికి వారిని వదిలిపెట్టేశాడు. వద్దు, వీళ్ళొద్దు, ఇక ఇక్కడ నా భక్తులుగా ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు నా భక్తులుగా ఉండడానికి తగినటువంటి యోగ్యతను వాళ్ళు కోల్పోయారని వాళ్ళు వదిలిపెట్టేశాడు. పాపంలో వచ్చే జీతం ఏంటి? మరణమే. మరణం మాత్రమే కాదు, జీతం మాత్రమే కాదు, జీతం కన్నా కొన్నిసార్లు ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది. టీఏలు, డిఏలు, బోనస్లు ఇవేవో వస్తుంటాయి ఉద్యోగస్తులకి. ఒక 6 ఇయర్స్ ఇంక్రీజ్ కావడం కావచ్చు, ఫెస్టివల్ సందర్భంగా ఏదైనా గిఫ్ట్ కావచ్చు, ఏదైనా అవార్డో రివార్డో కావచ్చు, ఏదో ఒకటి వస్తుంది. పాపం వల్ల వచ్చు జీతం అనేటువంటి మన టైటిల్. పాపం వల్ల వచ్చు జీతం అని కాదు, పాపం వల్ల వచ్చిన జీతం. 7:42లో
అందుకు దేవుడు వారికి విముఖుడై ఆకాశ సైన్యమును సేవించుటకు వారిని విడిచిపెట్టెను.
ఎందుకంటే వాళ్ళు చేసిన వాటితో, వాళ్ళు చేసిన విగ్రహాన్ని పెట్టుకొని ఉల్లసించారు కాబట్టి, అంటే ఇంకా చెప్పాలంటే విగ్రహారాధన అనే పాపం చేశారు కాబట్టి ఆ పాపం వల్ల వచ్చిన జీతం ఏంటి? స్తోత్రం. అంటే జీతం అంటే జీతం అని కాదండి, జీతం అంటే ఫలితం, రిజల్ట్ కదా. ఒక నెలంతా పనిచేసాం, దాని ఫలితంగా జీతం వచ్చింది. ఈ 30,000, 40,000, 50,000, 70,000 ఎందుకు వచ్చినట్టు? నా పని, నా పనితనానికి గుర్తుగా ఇంత అమౌంట్ వచ్చింది. స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట, పాపం వల్ల వచ్చే జీతం ఏంటి? 4 విధాలైన జీతాల గురించి మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి, 7వ అధ్యాయం 42వ వచనం.
అందుకు దేవుడు వారికి విముఖుడై ఆకాశ సైన్యము సేవించుటకు వారిని విడిచిపెట్టెను.
ఒకటి, వారిని విడిచిపెట్టాడు. విడిచిపెట్టడం అనేటువంటి ప్రతిఫలం, విడిచిపెట్టడం అనేది జీతం వాళ్ళకి దొరికింది. ఎవరు విడిచిపెట్టారు? అందరూ నన్ను విడిచినప్పుడు యెహోవా నన్ను చేరదీయను. ఇప్పుడు యెహోవాయే చేరదీయకుండా విడిచిపెడితే పరిస్థితి ఏంటి? యెహోవా విడిచిపెడితే ఎవరు చేర్చుకున్నా ఏం లాభం? తల్లి చేర్చుకున్నా, తండ్రి చేర్చుకున్నా, బంధువులు చేర్చుకున్నా, స్నేహితులు చేర్చుకున్నా ఏం లాభం? చేర్చుకోవలసిన వాడు చేర్చుకోకుండా చేర్చుకోకూడని వారందరూ చేర్చుకోవడం వల్ల ప్రయోజనం ఉందా అంటే ఏం ప్రయోజనం లేదు. వాళ్ళని విడిచిపెట్టాడు, అది వాళ్ళకి దొరికిన జీతం. రెండో విషయం, 7వ అధ్యాయము 43వ వచనం.
మీరు పూజించుటకు చేసుకునే ప్రతిమలైన మెలోకు గుడారమును, రొంప యొక్క దేవత యొక్క నక్షత్రమును మోసుకొని పోతిరి.
మోసుకొని పోతిరి, మోసుకొని పోయారు. మీ భుజాల మీద అది ఉంది, మీ భుజాల మీద విగ్రహ భారం ఉన్నది.
ఆయన భుజం మీద పాపభారం ఉంది, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంది. ఇప్పుడు వీళ్ళ మీద ఉంది. ఆయన భుజం మీద మోపాల్సినటువంటి పాపము వీరి భుజాల మీద ఉంది. అంటే పశ్చాత్తాపపడితే ఆ పాపము, పాప భారము ఆయన మీదకి మోపబడుతుంది. పశ్చాత్తాపడకుండా ఉన్నప్పుడు మీ భారం మీ దగ్గర ఉంటుంది, ఆయన భారం ఆయన దగ్గర ఉంటుంది. ఆయన భారం అంటే ఆయన మీద ప్రజలు మోపిన భారం. పశ్చాత్తాపడాలి ప్రజలు. I'm sorry, I'm sorry Lord, నేను తప్పు చేశాను తండ్రి, పరలోకమునకును నీకును విరోధముగా నేను తప్పు చేశాను, I'm sorry, నన్ను కూలోడుగా పెట్టుకో. స్తోత్రం, హల్లెలూయా. అతడు కుమారత్వాన్ని కోల్పోలేదని అతడు ఆస్తిపాడు చేసి వెళ్ళాడు, వాస్తవమే. కానీ అతి ప్రాముఖ్యమైన వాస్తవం అంటే వాడు తిరిగి వచ్చాడు. స్తోత్రం. ఆస్తిని పాడు చేశాడు కాదనడం లేదు, కానీ వాడు ఎన్నటికీ తిరిగి రాడనుకున్నాం కానీ తిరిగి వచ్చాడు. స్తోత్రం. ఎన్నటికీ తిరిగి వాళ్ళు మారరు అనుకున్న వాళ్ళను కూడా దేవుడు మారుస్తాడు. దేవుడికి అసాధ్యమైన కార్యం లేదు. స్తోత్రం. రెండోది, విగ్రహాలను మోశారు. నెత్తుల మీద, భుజాల మీద, వాళ్ళ మీద, వాళ్ళ వస్తువుల భారాలు కాకుండా అదనంగా విగ్రహాల భారము, గుడారాన్ని, నక్షత్రాన్ని వాళ్ళు మోసారట. కానీ తర్వాత పశ్చాత్తాపడి తిరిగి వచ్చినప్పుడు వారు సాక్ష్యపు గుడారాన్ని మోసుకుని వచ్చారని రాయబడింది. మనం దాంట్లోకి వెళ్ళలేదు. పాపం వల్ల వచ్చిన జీతం ఏంటి? విడిచిపెట్టబడ్డం. పాపం వల్ల వచ్చిన జీతం ఏంటి? విగ్రహాలను మోయడం. పాపం వల్ల వచ్చిన జీతం ఏంటి? అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 43వ వచనం. స్తోత్రం.
మీరు పూజించుటకు చేసుకునే ప్రతిమలైన మెలోకు గుడారమును రొంపాయను దేవత యొక్క నక్షత్రం మోసుకొని పోతిరి కనుక బబులోను అవతలికి మిమ్మల్ని కొనిపోయేదను.
మిమ్మల్ని కొత్త దేశానికి తీసుకొని పోతాను, మాతృభూమిని విడిచిపెట్టి పరాయి దేశానికి తీసుకొని పోతాను. ఎక్కడ తీసుకొని పోయాడు? బబులోను అవతలకి తీసుకొని పోయాడు. అంటే వలస తీసుకొని పోతున్నాడు, మిమ్మల్ని తీసుకొని పోతున్నాను. నెబుకద్నెజరు రాజు చేత మిమ్మల్ని పట్టి బంధించి తీసుకొని పోతానని చెప్పాడు. అంటే వారి పాప ఫలితంగా వారు విదేశానికి పంపించబడ్డారు. స్వదేశం కాదు, విదేశానికి వెళ్ళారు, దూరదేశానికి వెళ్ళారు. ఇది వారి పాపం వల్ల వచ్చిన వారికి వచ్చిన జీతం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. 32వ అధ్యాయము 28వ వచనం. నిన్న కూడా చదువుకున్నాం ఈ వాక్య భాగాన్ని.
లేవీయులు మోషే మాట చొప్పున చేయగా ఆ దినమున ప్రజలు ఇంచుమించు 3000 మంది కూలిరి.
3000 మంది కూలిపోయారు, కుప్ప కూలిపోయారు. 3000 మంది రాలిపోయారు. కారణం ఏంటి?
అందరికీ ఏదో అనారోగ్యం వచ్చింది, బలహీనత వచ్చింది, తెగులు వచ్చిందని కాదు. అందరూ దేవునికి అవిధేయత చూపించారు. నేను నా జీవితంలో పాపం వల్ల వచ్చు జీతం కాకుండా పరిశుద్ధత వలన వచ్చు ప్రతిఫలాన్ని అనుభవిస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.